కేశవరాయని చంపింది ఎవరు పోలీసులా నరసయ్య లేదంటే రుద్ర చెప్పండి ఇలా చూడండి నోరు తెరిచి మీరు నిజం చెప్తేనే నేను మీ ఊరు ప్రజలకి మంచి చేయగలుగుతాను కేశవరాయని చంపింది ఎవరు ఇది నాకు మాత్రమే తెలిసిన నిజమయ్యా ఇరవై ఐదు సంవత్సరాలకు ముందు కేశవరాయుడయ్య వీరయ్య ఎంతో ప్రాణ స్నేహితులుగా ఉండేవారు వీరయ్య అంటే కేశవరాయుడయ్యకు ప్రాణం వీరయ్య ఏ తప్పు చేసినా అతన్ని మార్చడానికే మా అయ్య ప్రయత్నించేవారు నేను గుడికెళ్ళి తొందరగా వచ్చేస్తాను నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు మనకంతా దేవుడే కదా ఎర్రి నాయలు పోతాడేమో చూడు ఎవరు మీరు ఎక్కడికెందుకు వచ్చారు అది రాత్రి దొంగతనానికి పోయినప్పుడు కొడికంట్లో దోమ కుట్టింది

చాలా చాలండి ఏమండే పాలైనా పడకైనా ఊరికే తీసుకుంటే బాగోదు అందుకని ఇదిగో ఇది ఎందుకండి రాత్రి దొంగతనానికి పోయినప్పుడు దొరికింది ఇది వేసుకునే అర్హత అందం ఈ ఊర్లోనే మీ ఒక్కరికే ఉంది వేసుకోండి అయ్యో నాకొద్దండి మా ఆయన చూస్తే తిడతారు మీ ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకుని తీసుకొచ్చేటప్పుడు మీ దగ్గర ఎన్ని ఉన్నాయో లెక్కేసరే ఉంది ఇదివరకే మీ దగ్గర ఉందని చెప్పండి ఇదిగోండి తీసుకోండి అదే సిగ్గిందుకండి ఎవరికి చెప్పరు కదా ఎవ్వరికీ చెప్పను ఏరయ్యా ఎలాంటి పిల్లల్ అయినా ఇంటి లైన్లో పెట్టే అవును ఆడికి నచ్చిందో మొదల సమస్య లేదురాదరాట్రా ఏంటయ్యా నోడా కూర్చొని సార్ భాజం చేసుకుంటున్నావా నీ ఇంట్లో నీ ప్రాణం తమ్ముడురా తమ్ముడు ఏమంటారు అదేం లేదు పోజారే స్వామికి పొంగల్ నైవేజ్య పెట్టా తింటారా నువ్వు మాకు పొంగలేడుతున్నావు అక్కడ మీ ఆవిడకి ఎవడో పొంగలేట్టేసి ఉంటాడా రేయ్ కుషారా నేనేం వాడు కాదురా ఈ తుమ్మ చెట్లన్నీ చెవి పెట్టాడుకురా నీ పెళ్ళం గురించి వేరే గురించి కథలు కథలుగా చెప్తాయి ఏంట్రా మీరనేది నా పెళ్ళం వల్ల మనిషి కాదురా నా పెళ్ళం గురించి నాకు బాగా తెలుసు తన గురించి ఎలా మాట్లాడారంటే మీరంతా నాశనం అయిపోతారా ఉండండి రా కేశవరాయిడికి వెళ్ళి చెప్తాను పూజారే నీకు నీ పెళ్ళం మీద ఎంత నమ్మకం ఉందో నాకు వీరయ్య మీద అంతే నమ్మకం ఉంది ఏంటే సరే వాడేదో బాడీ కనిచ్చాడు అంత మాత్రం నీ పెళ్ళం వేసేసుకుంటుందా అంటే నా పెళ్ళం అమాయకురాలు కేశవరాయుడు అవునులే అమాయకురాలు కాబట్టి ఇచ్చినా తీసుకుని వేసేసుకుంటుంది కేశవరాయుడు నువ్వు కూడా నా పెళ్ళం గురించి తప్పుగా అనుకుంటున్నావా సరే సరే నీ పెళ్ళని నీ అదుపులో ఉంచుకో అంతా అదే సర్దుకుంటుంది పో మీరు గట్టిగా ఏంటయ్యా పూజారి వచ్చి వెళ్తున్నాడు అంత మంచి కానీ మీరు చెప్పండి అయ్యా ఈ దరిద్రుడికి సంబంధం చూడడం నా వల్ల కావడం లేదు ఈ పిల్ల తప్పితే ఇంకోటి దొరకదు మీరు హామీ ఇస్తేనే పిల్లని ఇస్తానని కరాకండిగా చెప్పేశాడు పిల్ల తండ్రి మీరయ్యా మనం చేసే వృత్తి ఎలాంటి వృత్తో నీకు బాగా తెలుసు ఈ లోకం దృష్టిలో మాత్రం అది చాలా నీచమైంది అలాంటప్పుడు మన వాళ్ళే నీకు పిల్లనివ్వను అంటే ఏంట్రా అర్థం అయ్యా నువ్వు చెప్పేదాన్ని బట్టే ఒరేయ్ ఇక బుద్ధిగా నడుచుకుంటానోరు చెప్పరా ఇక నుంచి అమ్మాయిల విషయంలో నీలాగే నడుచుకుంటాను రేపే నిశ్చార్థం పెట్టుకుందామని పెళ్ళింటికి కబురు పంపడు అలాగే కేశవరాయుడు మాట్లాడు అయ్యా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నానయ్యా ఏమైందంటే నాకు వేరే గత్యంతరం లేక చిన్న వయసులోనే నా మనవరాన్ని తీసుకెళ్లి బుమారావు దగ్గర పనికి పెట్టాను సరే ఆ అమ్మాయి పెద్ద మనిషి పదేళ్ళైందయ్యా పోయి నెల వరకు వెళ్ళి చూసొచ్చేవాడిని ఈ రోజు నా మనవరాన్ని చూడడానికి వెళ్తే తన్ని వేశారయ్యా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని విచారిస్తే నా మనవరాన్ని బయటకు అమ్మేస్తారంటయ్యా మీరేనయ్యా నా మనోరాలని ఎట్టనే కాపాడాలి మేము అర్జెంట్ గా పని మీద వెళ్తున్నాం రేపు చూసుకున్నా అలాగా నేను చచ్చిపోతానయ్యా నీ కాళ్ళు కూడా అయ్యో మీద నేను నువ్వు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళరా పెద్ద బాధపడుతున్నాడుగా వెళ్ళి వాళ్ళ సంగతి ఏంటో చూసి వస్తాను నువ్వు వచ్చి పెద్ద మనిషిలా కూర్చుంటావని నిశ్చితార్థానికి ఏర్పాటు చేశావు ఇప్పుడు నువ్వు రాకపోతే దాని బాబు పిల్లని మనని ముండికేస్తాడు రాకపోతేనే కదా నువ్వు వెళ్లేలోగా నేను వచ్చేస్తాను మనల్ని నమ్మొచ్చాడు వెళ్ళొచ్చేస్తాను అయ్యా బండి చాలా సంతోషం అయ్యా నువ్వు వెళుతూ ఉండరా నేను వచ్చేస్తాను దనా నువ్వు అక్కడికి రావద్దు నేను భూమారావుతో మాట్లాడి నీ మనోరాలను తీసుకొస్తాను నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు అలాగే రా కేశవరాయుడు ఏం కావాలా శంకరయ్య మనోరాలు కావాలి బిడ్డను సాగేదాని గతి లేక ఏం గెట్ట వదిలేసి ఈ ఏలా దాన్ని పెంచి పెద్ద చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు దాన్ని తీసుకెళ్ళటానికి వచ్చినావా ఇలా చూడు బొమారావు నేను నీతో గొడవ పడ్డానికి రాలేదు మరీ అదిగా ఆ పిల్లని నాతో పంపించాయి రేయ్ నాకున్న రాజకీయ పలుకుబడికి డబ్బు బలానికి నీ మీద ఎత్తన కేసు అయినా పోటీ లోపలికి తెల్లముడియం పోలీసు కేసు అని చెప్పి ఎవరిని బెదిరిస్తున్నావు ప్రాణాలతో ఉండాలనే ఆశంటే వెంటనే ఆ పిల్ల నాతో పంపించు ముందు నువ్వు ప్రాణాలతో పోతావా లేదో చూడరా రే బాగా గట్టిగా గడి పెట్టరా Oi రై ముసలా నాకే అన్యాయం చేస్తావరాగడా నిన్ను సంపకుండా ఇచ్చి పెట్ట కొడుతున్నా రే నా ఎదురు దెబ్బలు తినిపిస్తావు నువ్వు ఇక మీద కేశవరాయుడు వస్తాడని నమ్మకం నాకు లేదయ్యా అదేంటయ్యా అంత మాట అన్నా అతను వస్తాడని నమ్మకంతో నేను నిశ్చితార్థం పెట్టుకున్నా నిశ్చితార్థం నిశ్చితార్థం తర్వాత ముందు ఆ కేశవరాయుడు రాని ఆయన వస్తాడులే ఆయన వచ్చేలాగా ఒకసారి పిల్లలు చూపించవచ్చు కదా రాని కాపురం చేసేది నేనా లేక కేసరాడ కాపురం చేసేది నువ్వేనా నిన్న ఎవడయ్యా పిల్లలు ఇస్తాడు ఎందుకు పనికిరాని నీకు పిల్లని ఇవ్వడమే చాలా గొప్ప అలా తీసేసినట్టు అసహ్యంగా మాట్లాడు ఆ రోజు పూజారు చెప్పాడయ్యా నీ కొడుకు బాగోతం ఏం చెప్పినాడు ఏం చెప్పుంటాడో బోర్డు నీకు తెలియదా ఏంటి ఆ విషయం నీకు తెలుసు కదా హలో పోలీస్ స్టేషనా నా భూమా పేసరే Tata. ông Nguyen nè. Tata! Tata. Haya? Tata. <coughs> మా తాతని ఏం చేశాడో ఏమో పాపం ఆయన ఎందుకడుస్తున్నావుంకాదు నుంచి నన్ను పెంచిన భూమారావు కూతుర్లా పెంచి నన్ను ఇప్పుడు బొంబాయిలో అమ్మాలని చూశాడు వాడిలా నడుచుకుంటాడని నేను అస్సలు ఊహించలేదు వాణ్ణి తలుచుకుంటేనే భయం వేస్తోంది నువ్వేం భయపడకు నన్ను దాటుకుని వాడు నిన్ను ఏమీ చేయలేడు నేను బతికి ప్రయోజనం లేదు ఏటైనా వెళ్ళి చచ్చిపోతాను నువ్వెందుకు చావాలి నా వాళ్ళంటూ నాకెవరూ లేరు నేను చచ్చిపోయినా నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను జీవితాంతం నా పెళ్ళంగా కాపాడతాను ఏముంటావు